ఎగిరెగిరి దంచినా అంతే కూలు, ఎగరకుండా దంచినా అంతే కూలు అన్నట్టు ఎంత డైట్ చేసినా కూడా ఇంచు కూడా తగ్గట్లేదండి బాబు. ఇంక ఈ డైట్ పేరు చెప్పుకొని పొట్టని మనసుని బాధ పెట్టుకొని బొక్కబోర్లు పడ్డం తప్పించి నయా పైసా ఉపయోగం అయితే లేదు. ఇంకా డైట్ దేవుడు ఎరుక అన్నట్టు ఈరోజు టేస్ట్ అండ్ హెల్తీగా ఏదైనా చేసుకుందామని చియా పుడ్డింగ్ చేస్తున్నాను. దీనికోసం
2 టేబుల్ స్పూన్ల హనీని కాచి చల్లార్చిన పాలను వేసి మంచిగా కలుపుకొని బయట కొద్దిసేపు ఉంచుకొని తర్వాత ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే కన్సిస్టెన్సీ అనేది చాలా థిక్ అవుతుంది. మార్నింగే తీసేసి మన దగ్గర అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ని కట్ చేసుకుని ఆ పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే తయారైపోతుంది. సీరియస్గా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి మాత్రం మంచి బ్రేక్ఫాస్ట్ అండ్ ఫుడ్ అని చెప్పొచ్చండి. ఓ తినమన్నాను కదని రోజుకి పదే పనిగా తినొద్దు. రోజుకి 2 టేబుల్ స్పూన్లకు మించి ఎక్కువ కన్జ్యూమ్ చేయకూడదండి.
ఫస్ట్ టైం తిన్న వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుందండి.
సూపర్ ఉంది.